Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో కరకరలాడుతూ క్రంచీగా ఉండి శరీరానికి ఎంతో బలాన్నిచ్చే మొక్కజొన్నలతో వడలు ఏ విధంగా వేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ రెండు గుప్పెళ్ళమైన మొక్కజొన్న కంకుల్ని తీసుకున్నానండి. కార్న్స్ అంటూ ఉంటారు, కంకులు అంటారు కదా, కంకుల నుంచి మొక్కజొన్నల్ని ఇలా డివైడ్ చేసుకోవాలి. ఇవి హెల్త్కి చాలా మంచిది, బలమైనవండి. నేను ఇక్కడ రెండు గుప్పెళ్ళమైన తీసుకున్నాను. వడలలోకి కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, అలాగే మూడు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, అల్లం ముక్కలు, వెల్లుల్లి, కరివేపాకు ఆకుల్ని తీసుకున్నాను. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మొక్కజొన్న కంకుల్ని వేసేసుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. నేను చేసేది కొద్ది పరిమాణమే కాబట్టి మిక్సీ జార్లో సరిపోతుందండి. ఇందులోనే జీలకర్ర, కరివేపాకు, అలాగే కొత్తిమీర కాడలు ఉంటే వాటిని కూడా వేసాను. లేకపోతే స్కిప్ చేసేయండి, ఉంటే యాడ్ చేసేయండి. మూడు పచ్చిమిర్చి అయితే స్పైస్ కరెక్ట్గా సరిపోతుంది. కొన్ని అల్లం ముక్కలు, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా పసుపును కూడా వేసేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కువగా మెత్తగా బ్లెండ్ చేయొద్దండి, లైట్గా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. కచ్చా పచ్చాగా వేసుకోవాలి. వాటర్ని కాస్త స్ప్రింకిల్ చేసుకున్నా సరిపోతుంది, వాటర్ అయితే వేయొద్దు, జస్ట్ స్ప్రింకిల్ చేస్తున్నట్లు వేసుకోండి. లేదా ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు అయినా వేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కోర్స్గా బ్లెండ్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇందులో మనం అన్నీ వేసాం కాబట్టి ఎక్స్ట్రాగా ఏదైనా సాల్ట్ పడుతుందా లేదా చెక్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే మరికొన్ని కరివేపాకు ఆకుల్ని, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. కొత్తిమీర కాడలు ఉంటే మనం ముందుగానే మిక్సీ పట్టేసాము, సో వేస్ట్ ఆఫ్ కాకుండా అలా మిక్సీ పట్టేసుకోవచ్చు. పైన అయితే కనుక కట్ చేసిన ఉల్లి ముక్కల్ని ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళమైన వేసేసుకున్నామంటే వడ అనేది మంచిగా క్రంచీగా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి చక్కగా కలియ తిప్పేసేయండి. స్టవ్ పైన గుంతపాటి పెన్నం పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. వడలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ కార్న్స్ పేస్ట్ని వడల్లాగా చేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టేసి వేగుతున్న ఆయిల్లో వేసేసుకోండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచేసి అటు ఇటు కలియ తిప్పుకుంటూ ఉన్నామంటే కొద్దిసేపటికే ఇవి చక్కగా కాలిపోతాయి. కాలిన తర్వాత సైడ్ ఆఫ్ ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, క్రంచీగా ఉండే కరకరలాడుతూలాగా ఉండే మొక్కజొన్నలతో వడలను వేసుకునే ప్రాసెస్ చాలా బాగుంటాయి. హెల్త్కి చాలా మంచిది, బలమైన ఫుడ్ అని కూడా చెప్పచ్చు. మరి మీకు ఈ మొక్కజొన్న కంకులతో వడలు ప్రాసెస్ ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిని మనం సాస్తో అయినా కర్రీతో అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది. మరి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ my channel.